ఒకరోజు రాత్రి రమేష్ తన ఇంట్లో తన ఫ్రెండ్ కిరణ్తో కలిసి బాగా తాగుతారు. అర్ధరాత్రి అవుతుంది. కిరణ్ ఇంటికి వెళ్లాలని బయలుదేరుతాడు. తాగున్నావు కదా, ఈ టైంలో బైక్ డ్రైవింగ్ మంచిది కాదని రమేష్ ఆపుతాడు. కిరణ్ వినిపించుకోకుండా బయలుదేరుతాడు. సరిగ్గా ఒక్క గంట తర్వాత ఇంట్లో కాలింగ్ బెల్ మోగుతుంది. రమేష్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా కిరణ్ నిలబడి ఉంటాడు. ఏమైందిరా, ఇంటికెళ్లలేదా అని అడుగుతాడు. కిరణ్ కన్నీళ్లతో, నేను తాగున్నానని తెలుసు కదరా, అలా వెళ్ళిపోతానంటే ఎలా వదిలేశావు? ఒక్క చెంపదెబ్బ కొట్టైనా సరే బలవంతంగా బైక్ కీస్ తీసుకోవాల్సింది కదరా. రమేష్ షాక్లో, ఇప్పుడు ఏమైందిరా, మళ్ళీ ఎందుకొచ్చావు అని అడుగుతాడు. అదే క్షణంలో రమేష్ ఫోన్ మోగుతుంది. పోలీసుల నుంచి ఫోన్. మీ ఫ్రెండ్ కిరణ్ రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. రమేష్ వణికిపోయి మళ్ళీ కిరణ్ వైపు చూస్తాడు. అక్కడ కిరణ్ ఆత్మ అతని కళ్ల ముందే మాయమైపోతుంది.